రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆదిభట్ల మున్సిపాలిటీ చైర్మన్గా మరి నిరంజన్ రెడ్డి, వైస్ చైర్మన్గా కామన్ల యాదగిరి ఎన్నికయ్యారు. గత 3 నెలలుగా ఉన్న ఉత్కంఠకు తెరపడింది. సుమారు 3 నెలల క్రితం ఆదిభట్ల మున్సిపాలిటీ చైర్పర్సన్ కొత్త హార్దిక ప్రవీణ్ గౌడ్పై కౌన్సిలర్లంతా అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేసి కలెక్టర్కు సమర్పించారు. ఇటీవల హైకోర్టు తీర్పు వెలువరించడంతో నేడు చైర్మన్గా మరి నిరంజన్ రెడ్డి, వైస్ చైర్మన్గా కామండ్ల యాదగిరి ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఆదిభట్ల మున్సిపాలిటీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదే రాను ఇటురా.
అన్నా నమస్తే.
అందరు నమస్కారం.
నమస్తే నమస్తే.
యాదగిరి నన్ను కొంచెం ముందుకు రండి. మీరు కూడా వెనకకి రండి అబ్బా. కొంచెం ముందుకు తీసి ఏముంటుంది ఫోటో. రారు, వెనకకి రారు. అందరు రావాలా వద్దా?
రండి కౌన్సిలర్లు అందరు ముందు.
జై కాంగ్రెస్.
ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఆదిభట్ల మున్సిపాలిటీ చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్న మా కౌన్సిలర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికి తెలుసు, 3 నెలల క్రితము మేము కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చినాం. 9వ తేదీ అవిశ్వాసం అయింది. ఒక సుమారు 100 రోజుల తర్వాత ఈరోజు ఎలక్షన్ పెట్టినారు. ఈ ప్రక్రియలో సహకరించిన హైకోర్టుకు, అదేవిధంగా మా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మా గురువు గారు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులకు, ముఖ్యంగా మా కౌన్సిలర్లందరికీ, మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహించిన మా మిత్రుడు గోపాల్ గౌడ్ గారికి, జంగయ్య సార్ గారికి, అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు, మా ఆదిభట్ల మున్సిపాలిటీ ప్రజలందరికీ ప్రత్యేకమైన మున్సిపాలిటీని బాగా డెవలప్ చేస్తాం. దీనికి మా ఆదిభట్ల మున్సిపాలిటీ ప్రజలు, ముఖ్యంగా మా కౌన్సిలర్లు అందరం కూడా ఒక్క తాటి మీదకి వచ్చినాం. గత 4 సంవత్సరాలుగా అభివృద్ధి కుంటిపడింది కాబట్టి మేము ఖచ్చితంగా ఆదిభట్ల మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తయారు చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్.
ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించగోరుటకు అందరూ సభ్యులకు రాతపూర్వకంగా నోటీసులు కూడా పంపించడం జరిగింది. ఈరోజు 11 గంటలకు ఈ ప్రత్యేక సమావేశము ఆదిభట్ల మున్సిపల్ కౌన్సిల్ నిర్వహణలో 15 మంది సభ్యులకు గాను 13 మంది సభ్యులు హాజరై చైర్మన్ను, వైస్ చైర్మన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.